ఎక్కినావా?
ఎక్కినా.
ఇంకా పైకి ఉంది కొంచెం.
ఇంకా ఆ లాస్ట్ దాకా పోయినా నేను.
ఎట్లా ఎక్కాలి ఇప్పుడు?
ఇట్లనే ఇగో. ఏ మేము ఇట్లా ఎక్కినా, అట్లా ఎక్కినా మేము. అక్కించి వచ్చినా నేను అప్పుడు.
ఫ్రెండ్స్ చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్ ఇది ఎక్కాలంటే. మా బొమ్మడిది రావట్లేదు, ఇంకా బొమ్మడికి ముసలోడు లాగుతున్నాడు. మరి అమ్మ ఆడా పోతుందా పైకి చూడు, నువ్వు ఉండవు సందులు ఆడడానికి. గౌతమ్ కలవాడే సందులు కూడా. ఏం గౌతమ్? రావయ్యా నువ్వు రావయ్యా, నిమ్మలంగా రా, కాలు మళ్ళీ పెట్టుకున్నావు.
ఈజీగానే ఉంది రండి, అన్ని దగ్గర దగ్గరగా ఉన్నాయి.
ఆంటీ పోయిందా రాయన, ఆంటీ కింద రా పైకి.
ఇక్కడ ఈజీగానే ఉంది కొద్దిగా అక్కడే.
Okay madam. ఓయమ్మ అప్పుడే ఆడికి వెళ్ళిపోయినావా? ఓ అమ్మ అక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అక్కడికి వెళ్ళిపోయినప్పుడే చేయలేపుతున్నాడు.
ఏంది ఇక్కడ అందరు చెప్పులు వదిలేసి పోయారండి.
అమ్మో very dangerous. Come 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 on fast Gautam, jump jump jump. అలిపిరుస్తుంది, ఇంకా ముందుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్?
చాలా బాగుంది బ్రో.
మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
గౌతమ్
నొప్పులు వస్తున్నాయి
నొప్పులు వస్తున్నాయా?
కాళ్ళు నొప్పులు అన్నా.
ఇంకేమని అనుకున్నావా?
అది ఎక్స్పెరిమెంట్ చేసి అది బయటకు వస్తుంది చూడు.
వస్తుంది కదా.
వండర్ఫుల్.
ఫైనల్లీ చాలా కష్టం ఫ్రెండ్స్ రీచ్ అయినాం, కానీ గుట్టలు రాలేకి రావడం ఫస్ట్.
అంత కష్టపడ్డా కూడా మంచి నేచర్ని ఎంజాయ్ చేస్తారు తెలుసా.
ఎస్
అంత కష్టం లేదు, కొద్దిగా జాగ్రత్త రావాలి.
కొద్దిగా జాగ్రత్తగా వస్తే టేక్ ఏ ప్రికాషన్స్ చిన్న చిన్న.
ఇక్కడ వే ఉన్నట్టుంది,
అవును,
వే ఉన్నట్టుంది అదిగో అక్కడ.
వెళ్ళొచ్చు కింద వరకు.
ఉంది.
కింది వరకు వెళ్ళొచ్చు, ఆ వే చూపి కింద వే వరకు వెళ్ళొచ్చు.
అన్ని కాంపౌండ్ కనబడతలేదు కింద, ఆడ నుంచి చూడొచ్చు కిందకి.
అదే
మళ్ళీ
లేదు, ఇలా బోట్లు వేసుకొని తిరుగుతారు కదా ఇంకా.
పోతారు.
అది దారి ఫ్రెండ్స్, కిందికి దారి ఉంది, వెళ్ళిపోవచ్చు.
బెంగళూరులో ఏంది, బెంగళూరు దాటిన తర్వాత హుగ్నేకల్ అని ఒకటి ఉంటుంది, సేమ్ ఇట్లే ఉంటుంది అది కూడా. హుగ్నేకల్ బుట్ట బుట్ట ఇస్తారు.
మనమే తోసుకుంటూ పోవాలి.
ఆడు ఉంటుంది.
ఆగు, నేను ముందరకు వస్తా, అప్పుడైతే నీట్గా అందరినీ వీడియో తీయండి, అందరినీ వీడియో.
ఫైనల్గా చెమటలు కారిపోతుంది ఫ్రెండ్స్. వర్షం పడింది, దానివల్ల హీట్కి బయటకు వస్తుంది.
అందరు చెప్తారు ఒక్కొక్కరు.
ఫోటోషూట్ అబ్బాయి అమ్మాయి.
ఆగు, అలాగే ఉండండి.
బాహుబలి.